జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ ఈరోజు ఒక ప్రతి ఒక్కరూ ఆలోచించుకోండి. ఈ ఎవరైతే మత ప్రచారానికి వస్తున్నారో వాళ్ళని మనం ఎలా ఎదుర్కోవాలి, ఇలాంటి వాళ్ళని ఎలా అరికట్టాలి, దానికోసం మనం మాట్లాడదాం. అలాగే ఒక్కసారి ఈ వీడియో చూడండి. జై శ్రీరామ్. చూశారు కదా వీడియో. ఇక్కడ మత ప్రచారానికి వేరే గ్రామాల నుంచి లేకపోతే వేరే జిల్లా నుంచి వచ్చిన వాళ్ళని మన హిందువులు అడుగుతున్నారు, మీరు ఎందుకు వచ్చారని. వాళ్ళు ఏమంటున్నారు, మేము పోలీసు అని బెదిరిస్తున్నాడు. అంటే ఇప్పుడు రాజ్యాంగం ప్రకారం నువ్వు రిజర్వేషన్లు పొందుతూ మతం మారి కూడా సర్టిఫికేట్లో హిందువు పేరు పెట్టుకొని నువ్వు ఇక్కడ మత ప్రచారానికి వస్తున్నావు. నీ దేవుడు నిజమైన దేవుడు అని చెప్పుకుంటూ నువ్వు మాత్రం అబద్ధ జీవితంలో బతుకుతున్నావు. ఒక ముసుగేసుకొని, హిందువు అనే ముసుగేసుకొని, సర్టిఫికేట్లు హిందువు పెట్టుకొని క్రైస్తవుగా మత ప్రచారానికి వస్తున్నావు. అందుకే ప్రతి ఒక్క హిందువులారా, ఇలాంటి మత ప్రచారానికి వచ్చినప్పుడు మీరు వాళ్ళపైకి దాడికి వెళ్ళొద్దు. వాళ్ళందరినీ ఫోటోలు తీయండి, పూర్తిగా ఫోటోలు తీయండి. వచ్చిన వాళ్ళని ఆధార్ కార్డులు అడగండి. ఎవరంటే మీరు మా గ్రామం ఎందుకు వచ్చారు అని ప్రశ్నించండి. పోలీసు వారికి సమాచారం ఇవ్వండి. అవసరమైతే హిందువులు అందరూ కలిసి స్టేషన్కి వెళ్ళండి, వాళ్ళందరి మీద సీటింగ్ కేసు పెట్టండి. ఎందుకంటే ఫోటోలు తీసి వాళ్ళు బైబిల్ అంటే క్రైస్తవ ప్రచారానికి వచ్చారు కాబట్టి వాళ్ళందరూ క్రైస్తవులే. వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళ సర్టిఫికేటు క్రైస్తవ సర్టిఫికేట్ ఇమ్మని మనం కంప్లైంట్ ఇవ్వచ్చు. ఎంఆర్ఓ గారు కంప్లైంట్ ఇవ్వచ్చు. పోలీసులకి కంప్లైంట్ ఇచ్చేది సీటింగ్ కేసు. అంటే మతం మారి కూడా రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేస్తూ వాళ్ళు ప్రభుత్వ ధనాన్ని పాడు చేస్తున్నారు, అంటే అక్రమంగా దోచుకుంటున్నారు. ఇలాంటి దాని మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టవచ్చు, సీటింగ్ కేసు కింద. ఇలా ప్రతి ఒక్కరూ మీరు ముందు వీళ్ళని మాత్రం ఎదుర్కొంటే మళ్ళీ మన గ్రామాల్లోకి, హిందువులు ఉన్న పరిసర ప్రాంతాల్లోకి వీళ్ళు రావడానికి కూడా భయపడతారు. ఒకసారి ఇంకా వీడియోలు చూడండి, ఎంత దారుణంగా వాళ్ళు మత ప్రచారానికి వస్తున్నారో, మన వాళ్ళు ఎలా ఆపుతున్నారో. ఇంకా మనం చట్టం ద్వారా ముందుకెళ్తే ఇలాంటి వాళ్ళని అందరినీ మనం అరికట్టచ్చు.
మా దేశంలో పుట్టి దేశం ద్రోహం చేస్తారు మీరు. మళ్ళీ పైగా పోలీసులు పెట్టుకుంటారు బాగానే. ఆడవాళ్ళకి బాగుంటుంది ఏడు అనుకోనన్నా ఆడవాళ్ళని వదలను. ఏ ఇంకా పోలీసులు పెట్టుకుని మళ్ళీ ఏ మీరు ఎందుకు ప్రచారం చేస్తారమ్మా? ఆడవాళ్ళని ఆగరా, నువ్వు ఆగా ఆగని చెప్పవా? మీరు ఏం చేస్తారమ్మా ఇంటికి? ఆడవాళ్ళైతే వచ్చేస్తారండి. మీరు ఆడవాళ్ళు మీరు మీరు ఎందుకు వచ్చారమ్మా మీరు?